अदि नेंड वायवच्चु, नाड़ी वायवच्चु, सालमेट आयवच्चु, 10 साल गिर पियवच्चु। मति मा पोराटम इनवल कंटिन्यूगा ताकना इंजरे अंटी मत्तडिगूडा राय सेंटर तगिरे उम्मडी जिल्ला तल्लो निर्णयम कीवल आता। न्याय पोराटम, प्रजा पोराटम, राजकीय पोराटम, ई मूंद गिरे कल्पसी मरट वोयवल अवसरम मंता। नेंडु अदु संघमु, इदु संघमु इनवल आयवकने समदिरकुन गिरे गोंडवाना पंचायती राय सेंटर मोत्तम गिरे मिरिकीसी ओसी नेंडु प्रोग्राम इत्त काड़की मानकपूर राय सेंटर सारमेडी नायक, अदेविधंगा राय सेंटर पेद्दलकु समदिरकुने मरొక पेరు पेरुన ధన్యవాదాలు वेहचेर मंतोन। आने పోలీస్ అధికారులు గిరే అతి ఉత్సాహం కీసికును మా చట్టాలకు పోతే మంతంగే ఆ చట్టాలకు వయలేషన్ కీసి గిరే నేండు కేసుకు దోసేరు మంతెర్ ఇంజెర్ ఫిర్యాదు వాసేరు మంత. కాబట్టి కేసులు కూడా ఎవరు కూడా ఇవాళ పోలీస్ అధికారులు మా చట్టాలను అతిక్రమించి, ఉల్లంఘించి మీరు కేసులు నమోదు చేయొద్దని చెప్పేసి కూడా మేము తుడుం దెబ్బ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మేము ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి హక్కుల కోసం ఇవాళ మేము పోరాడుతున్నాం. అంటే ఇవాళ 49 సంవత్సరాలుగా లంబాడాలు ఎస్టీలు కాదు, వీళ్ళు 342 ఆర్టికల్లో లేరు. కాబట్టి వీళ్ళు 76లో ఇవాళ 149 జీవో, అది కూడా మైదాన ప్రాంతంలో చదువు కోసమే వాళ్ళు 4 సంవత్సరాలు తీసుకుంటే వల్ల నిజమైన అడవి బిడ్డలు మేమే, నిజమైన ఆదివాసులం మేమే అన్నట్లు ఇవాళ అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వరకు కూడా ఇవాళ మొత్తం ఆ రిజర్వేషన్లన్నీ కూడా వాళ్ళే తీసుకుపోతున్నారు. ఇది అన్ని వర్గాలకు తెలుసు. ఇవాళ SC, ST, BC, minority, OBC అన్ని వర్గాలకు తెలుసు. ఇవాళ మన రిజర్వేషనే కాకుండా ఇవాళ నాన్ ట్రైబల్స్